అందుకనే ఈరోజు ఎంతమంది ఉంటే అంతమందిని చదివించడం కోసం ఒక ప్రణాళికని, ఒక మేనిఫెస్టోని తయారు చేసి ప్రజల ముందు పెట్టింది. నేను ఒకటే నేను చెప్తున్నాను, ఈరోజు పేదవాడిని ధనవంతులను చేయాలి అంటే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని వాళ్ళ తెలివితేటలకి ఉన్నతంగా తయారు కావాలని ఆలోచిస్తున్న వ్యక్తి ఓ చంద్రబాబు నాయుడు గారు. ఒక ఒక విజన్లో ఆంధ్రప్రదేశ్లో పేదరికానికి నిర్మూలన ఏం చేయాలని ఆలోచిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. నీకు ఆలోచన లేదు, పేదవాడు పేదవాడిగా ఉండాల్సిందే, కొట్టుకు చావాల్సిందే అనే ఆలోచన తప్పితే వేరేదేమీ లేదనేది కూడా మనకు కనపడతా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్తాడు మీకు మళ్ళీ ఎన్ని స్కీమ్స్ వస్తాయి, ఎన్ని స్కీమ్స్ వస్తాయి, చంద్రబాబు నాయుడు గారికి గెలిస్తే స్కీమ్స్ రావు అని అబద్ధపు ప్రచారం చేస్తూ ఉన్నాడు. అదే అంటే పేద అతనికి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జనసే వైఎస్ఆర్ పార్టీ అదేవిధంగా కూటమికి పోటీ కాదంట, పేదవాడికి చంద్రబాబు నాయుడు గారికి పోటీ అంట. అసలు అసలు ఏంటండి జనాల్ని ఎంత మోసం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఐదు సంవత్సరాలు పాలన చేసింది ఎవరు? మీరు కాదా? ముఖ్యమంత్రిగా ఉంది ఐదు సంవత్సరాలు మీరు కాదా? మీకు మీ యొక్క పాలనకి రేపొద్దున్న అల్టిమేట్గా ఇచ్చే తీర్పు ఇది. దీన్ని గమనించలేని దీంతో అమాయక ప్రజల మీదే రుద్దేస్తున్నాడు. పేద ఇది పేదవాడికి చంద్రబాబు నాయుడు గారికి పోటీ అని. రైట్ రైట్ ఒకటే నీ అనేది నీ అసమర్థ పాలనకి నీ అసమర్థ పాలనకి ప్రజలకి ప్రజల తరపునున్న కూటమికి ఈరోజు పోటీ. ఇది గమనించుకోవాల్సిన పరిస్థితి. నీ అసమర్థ పాలనకి రేపొద్దున చమర చర చరమగీతం పాడటం కోసం రేపు పదమూడవ తారీఖు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మొత్తం నీ హిస్టరీ అంతా one by one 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 by one one by one అన్నీ రికార్డ్ అయ్యి ఉన్నాయి. నువ్వు దళిత సోదరుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు, మైనార్టీ సోదరుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టావు, నీ బటన్ నొక్కుని కార్యక్రమానికి ఎంతమంది బలిదానాలు అయ్యారు అంటే I mean నీ లిక్కర్ రేట్లు పెంచడం వలన, నీ లిక్కర్ రేట్లు పెంచడం వలన, కల్తీ లిక్కర్ తాగటం వలన ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు.
అదేవిధంగా బస్ ఛార్జీలు పెంచడం వలన, అదేవిధంగా అన్ని ఏ రాష్ట్రం లేని విధంగా ఆయిల్ రేట్లు స్పెషల్ ట్యాక్సెస్ నువ్వు పెంచడం వలన ఎంతమంది పేదలు ఇబ్బంది పడ్డారనే దాని మీద కూడా ఒకసారి గమనించుకోవాల్సిన పరిస్థితి. ఇవన్నీ మర్చిపోయి ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎక్కడో ఏదో వేస్తే అది ఇదవుతుందనుకోవటం అనేది, నీ మాటలకు పడిపోతారనుకునేది ఇది ఐదు సంవత్సరాల ముందు పడిపోయారు, ఇప్పుడు పడిపోరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అనేది కూడా ఉంది అనేది కూడా ఒకసారి మనం ఇదవ్వాలి. కూటమి మోసాలంట. ఏం మోసం చేసింది? ఐదు సంవత్సరాలు నువ్వు కదా మోసం చేసింది. ఐదు సంవత్సరాలు మోసం చేసింది ఎవరు? నువ్వు కదా. మీరు మీ ప్రభుత్వంలో నీ విధానాలు మోసం చేసినాయా ప్రజల్ని? కూటమి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారా? కూటమి లేదు కదా. ఏం మాట్లాడుతున్నావు? అదేవిధంగా నేను ఒకటే నేను చెప్తున్నాను, ప్రజలు చాలా విఘ్నతతో ఉన్నారు. ఈరోజు మేనిఫెస్టోని అమలుపరచగలిగిన ఒక శక్తి కూటమికే ఉంది. అది కూడా విఘ్నత కలిగిన చంద్రబాబు విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికే ఉంది. దీన్ని ఏ విధంగా అమలుపరచాలో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తారు. అదేవిధంగా సంపదను సృష్టించడంలో ఎక్కడ రాజీ పడరు. అందరి సహకారాలు తీసుకోవటంలో ఒక మేధావి చంద్రబాబు నాయుడు గారు. అటు కేంద్రం యొక్క పూర్తి స్థాయిలో నిధులు ఉపయోగించుకోవటంలో కానివ్వండి, అదేవిధంగా నిధులు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆదాయ వనరులు పెంచుకోవటంలో కానివ్వండి, ఒక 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 ప్రణాళికాబద్ధంగా డబ్బును ఖర్చు పెట్టడంలో కానివ్వండి, ప్రాపర్టీస్ని డెవలప్ చేసే విధానంలో కానివ్వండి, విఘ్నత కలిగిన వ్యక్తి, మంచి రాజకీయ దురంధరుడు చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అతనితోటి మీరు పోటీ పెట్టుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు, అది ఒక మాటలో చెప్పాలంటే నీ ఆయన నలభై రెండు నలభై సంవత్సరాల రాజకీయ జీవితం, నీ ఐదు సంవత్సరాల్లో నీ రాజకీయ జీవితం ఏందో అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ప్రజలందరికీ తేటతెల్లమైంది అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా నిన్న చెప్తారు ఆ బ్రిడ్జి ఈ బ్రిడ్జి ఇదవుతుందని. ఐదు సంవత్సరాలు నిద్రావస్థలో ఉండి ఏదో చివరి ఆరు మాసాల్లో తూతూ మంత్రంగా ఏది అమరావతి బెల్లంకొండ రోడ్డుని నేను ఈ రోడ్డు వేసే ప్రజల దగ్గరకు వస్తానని చెప్పినట్టు ఇప్పటి వరకు బ్రిడ్జిలు కడటమే పూర్తిగా కంప్లీట్ కాలేదు, పూర్తిగా కంప్లీట్ కాలేదు. బడ్జెట్ మాత్రం పెంచారు, బ్రిడ్జిలు కాలేదు, రోడ్లు కాలేదు, గుంతలు గుంతలుగానే ఉన్నాయి. ఏ మొహం పెట్టుకొని వెళ్తావు అనేది కూడా నేను ప్రశ్నిస్తున్నాను పెదకూరపాడు ఎమ్మెల్యే మాటలు మాటలు. అదేవిధంగా ఇంకోటి కూడా మనం ఆలోచించాలి.
ఏ, ఇసుక దోపిడీ ఈరోజు కూడా అన్ని చోట్ల ఇదిగా ఉంటే ఈరోజు కూడా ఇసుక ఇసుక మరి తరలింపబడుతుంది అంటే ఇంకా నేను ఒకటే ఈ యొక్క ఎంప్లాయీస్ కూడా నేను ఒకటే నేను చెప్పేది, ఈసీ పాలనలో ఉన్నప్పుడు మనం మాట్లాడటం మంచిది విధానం కాదు. తెలుసుకోవాలి, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా మేము ఒకటే కోరుకునేది, నిష్పక్షపాతంగా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా.